కార్మిక పోరాటాల పెన్నిది, కష్టజీవుల కిల్లా ఖమ్మం జిల్లా కేంద్రంలో Centre of Indian Trade Unions CITU Khammam జిల్లా నూతన కార్యాలయ భవన మొదటి అంతస్తు స్లాబ్ కార్యక్రమాన్ని సిఐటియు అఖిల భారత ఉపాధ్యక్షులు మందలపు సాయిబాబు పర్యవేక్షించారు. ఈ కార్యక్రమానికి సిఐటియు జిల్లా అధ్యక్ష కార్యదర్శులు తుమ్మా విష్ణువర్ధన్, కళ్యాణ వెంకటేశ్వరరావులు నాయకత్వం వహించారు. అలాగనే రైతు సంఘం రాష్ట్ర నేత నున్న నాగేశ్వరరావు కూడా పర్యవేక్షించారు. ఈ సందర్భంగా సాయిబాబు మాట్లాడుతూ, ప్రజా పోరాటాలకు, కార్మిక పోరాటాలకు పెన్నిదిగా, బాసటగా ఈ నిర్మిస్తున్న నూతన సిఐటియు జిల్లా కార్యాలయం ముందుకు సాగాలని ఆకాంక్షిస్తున్నామని ఈ సందర్భంగా ఆయన తెలిపారు.
చెట్టు మీద కోయిలమ్మ, ఓ కోయిలమ్మ, వీరులా త్యాగ.